రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం రాచివేటివారిపల్లి పంచాయతీ గుండ్ల బురుజు నందు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారం చేపడితే ఇచ్చేటువంటి గ్యారంటీ ఏదైతే ఉందో వాటన్నిటిని ప్రజలకు వివరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఉంటారో, చదువుకునే పిల్లలు, బడికి పోయే పిల్లలు, ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్ని పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది. వాటినన్నింటినీ షూరిటీ గ్యారంటీ కార్డులో రాసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా భవిష్యత్ షూరిటీ గ్యారంటీ పథకం మేము చెప్తున్నాము. మహిళలకు బస్సుల్లో ఉచితంగా రిజర్వేషన్ల సౌకర్యం కల్పించి ప్రయాణికి పోవడానికి ఉచితంగా కూడా ప్రయాణం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా వచ్చే ఐదేళ్లలో ఎంతైతే ఒక కుటుంబానికి లబ్ధి చేకూరుతుందో వాటినన్నింటినీ కూడా వివరించి ప్రజలకు ఇంటింటికి తిరిగి చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం. నన్ను.